గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. ఆ రోజు పాలన ఎలా ఉందో, ఈరోజు మా చంద్రన్న పాలన ఎలా ఉందో అందరూ గమనిస్తున్నారు. ఈరోజు ఏదైతే మా ముఖ్యమంత్రి గారు కలలు కంటున్నారో, ప్రతి ఒక్కరి కళ్ళలో ఆనందం చూడాలని చెప్పేసి ఏదైతే కలలు కంటున్నారో, ఖచ్చితంగా రాష్ట్రంలో అందరూ కూడా చిరునవ్వుతో ముందుకు సాగుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఈ వెంకటేశ్వర హోటల్, స్టార్ హోటల్ ఇక్కడ మన మంత్రాలయంలో శంకుస్థాపన అవుతుందంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాలయం నియోజకవర్గానికి వచ్చేటువంటి భక్తులకు అన్ని విధాలుగా ఏర్పాట్లు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు 96 కోట్ల 89 లక్షలతో.